చూడండి ఇక్కడ ఏనుగులు ఉన్నాయి. ఆ ఏనుగు అవతల ఇంకొక ఏనుగు ఉన్నాయి. మూడు ఏనుగులు ఉన్నాయి ఇక్కడైతే. అవి గడ్డి అన్ని కూడా ఉన్నాయి ఇక్కడ.
सायंकाल करून देख रहे
చాలా బాగుంది కదా. జూమ్ చేద్దాం ఫ్రెండ్స్.
जन में लिखो। हाँ,
పెద్దగా ఉంది కదా, భలే ఉంది.
पारस वो मम्मी एलिफेंट रो लारे।
నడుస్తుంది. నడువమ్మా నడువు, జల్దీ నడువే తల్లి. స్లోగా నడుస్తున్నా, జల్దీ నడవచ్చు కదా. అవును, మూడు ఒకే చోటుకు వచ్చేసింది.
ఇప్పుడు కనిపిస్తుందా?
ఇప్పుడు చూడండి మూడు చక్కగా ఊపడుతున్నాయి. వావ్, ఇంకా మూడే ఉన్నాయి అనుకుంటా ఇక్కడ. ఇంకా లేవు, ఇంకా ఈ మూడే ఉన్నాయి. మూడు ఏనుగులు ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే నేను చేస్తున్న ప్రతి వీడియో కొరకు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు మధ్యలో మాత్రము స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మీకు కానీ మధ్యలో కట్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ట్రై అండి. జూ పార్క్ మొత్తం తిప్పి చూపిస్తుంది మీకు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మేమైతే వ్యాన్ ఎక్కేసాము. ఇంకా లోపలంతా చూపిస్తుంది అనమాట ఈ వ్యాను. అసలు ఎక్కడ ఆపుతుందో మాకైతే తెలీదు. ఏంటి నిలబడి బస్సులోనే అలాగే తిప్పుద్దా, లేకపోతే ఒక్కొక్క ప్లేస్లో నిలబడి ఆపుద్దా ఏంటి మాకు తెలియక అర్థం కావట్లేదు. ఆగపడి ఇటు కూర్చోపండి నువ్వు.